మరొక మూడు రోజుల్లో మిథున రాశి వారికి పట్టబోయే అదృష్టాన్ని ఆపడం ఎవరితరంకాదు. జూన్ నెల ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీల్లో వీరిదశ మారబోతుంది. వీరి జీవితానికి ఇది ఒక టర్నింగ్ పాయింట్ అని చెప్పడంలో సందేహం అయితే లేదండి. మరొక మూడు రోజుల్లో మిథున రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, జూన్ నెల ఇరవై ఐదు, ఇరవై నాలుగు, ఇరవై ఆరు తేదీల్లో వీరిదశ ఏ విధంగా మారబోతోంది అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే క్లియర్గా తెలుసుకుందాం. మిథున రాశి వారికి ఈ సమయం మీ యొక్క ప్రతిభతో చుట్టూ ఉన్న వారిని మీరు ఆకట్టుకుంటారు. విందు వినోదాల్లో చక్కగా పాల్గొంటారు. భవిష్యత్ ప్రణాళికలు మీ యొక్క ఆశయాలకు దోహదం చేస్తాయి. కీలకమైన నిర్ణయాలలో ఆత్మవిశ్వాసం అనేది చాలా ముఖ్యం. గురు ధ్యానం ఆత్మస్ఫూర్తిని పెంచుతుంది. మీకు ధనయోగం అనుకూలంగా ఉంటుంది. సంపదలు వస్తాయి. ముఖ్యమైన కార్యక్రమాల్లో శ్రద్ధ వహిస్తే మేలు. గ్రహ దోషం ఉన్నందున ప్రతి అడుగు కూడా జాగ్రత్తగా ఆచితూచి వెయ్యాలి. ఆత్మవిశ్వాసంతో పనిచేయండి. పరిస్థితులను అర్థం చేసుకుంటూ సమయస్ఫూర్తిని ప్రదర్శించండి. కుటుంబ సభ్యులతో కలిసి తీసుకునే నిర్ణయాలు మీకు చాలా చక్కటి విజయాలని అందిస్తాయి. వ్యాపారంలో ఆచితూచి వ్యవహరించండి. దుర్గా ధ్యానం శుభప్రదమైన ఫలితాలు అందిస్తుంది అని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఈ మిథున రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అంతా కూడా చక్కటి అనుకూలమైన వాతావరణం అయితే ఏర్పడుతుంది. మీరు ఏదైతే జీవితం కావాలని కోరుకుంటూ ఉన్నారో అటువంటి జీవితం మీకు ప్రాప్తిస్తుంది. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడని రీతిలో మారుతుంది. ఈ కొత్త ఏడాది మిథున రాశి పైన శనిదేవుని ప్రభావం కూడా కనిపిస్తుంది. శనీశ్వరుడి ప్రత్యేకమైన అనుగ్రహం కారణంగా వీరు అనేక ప్రయోజనాలు అయితే మీకు కలగబోతూ ఉన్నాయి. మీరు ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి మార్పులు అయితే చూస్తారు. శనిదేవుడు కుంభం నుండి మీనరాశిలోకి కర్మస్థానంలో ప్రవేశించే సమయంలో మీరు అంటే మిథున రాశి వారికి కష్టానికి తగిన ఫలితాలు అయితే ఉంటాయి. మీరు అనేక రంగాల్లో సానుకూలమైన ఫలితాలు అయితే పొందుతారు. అంతేకాదు రాహు విధి స్థానంలో ఉండడం చేత శుభప్రదమైన ఫలితాలు అయితే ఉంటాయి. ఈ కాలంలో అవివాహితులకు మంచి వివాహ ప్రతిపాదనలు కూడా రావచ్చు. మీ కుటుంబ సమస్యలకు పరిష్కారము లభిస్తుంది. మీరు విదేశాలకు వెళ్ళే అవకాశాలని పొందవచ్చు. నిరుద్యోగులకు ఉద్యోగం వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. పిల్లల వైపు నుండి అనేకమైన సమస్యలు అయితే పరిష్కరింపబడతాయి. ఈ కొత్త ఏడాది మిథున రాశి వారి జాతకం ఏ విధంగా మారబోతోందో ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. మిథున రాశి వారికి ఈ రాశి నుండి గురుడు పన్నెండవ స్థానంలో సంచారం చేయడం వలన మీ యొక్క సంబంధాల్లో కొంత దూరం పెరగవచ్చు. అయితే గురుడు ఇదే రాశిలో మొదటి స్థానంలోకి ప్రవేశించిన వెంటనే మీ ఆకర్షణ, విశ్వాసం పెరుగుతాయి. మీరు కొత్త సంబంధాలను ఏర్పరచుకుంటారు. మీ సంబంధాలన్నీ కూడా బలపడతాయి. గురుడి ప్రభావంతో స్నేహితులు ప్రేమ బంధంలోకి అడుగు పెట్టవచ్చు. మీ యొక్క వైవాహిక జీవితం కూడా చాలా సంతోషంగా ఉంటుంది. ఈ రాశి వారికి ఆర్థిక పరంగా మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయండి. పెద్దగా ఆర్థిక సమస్యలు ఏమీ లేకపోయినప్పటికీ కూడా మీరు ఆశించిన విజయాల పట్ల కొంత నిరాశ అనేది ఉంటుంది. ఎందుకంటే మీరు ఆశించిన స్థాయిలో ఆర్థిక ఫలితాలు అనేవి రాకపోవచ్చు. అయితే గురుడి స్థానం మారడంతో ఆర్థిక పరంగా మెరుగైన ప్రయోజనాలు అయితే ఉంటాయండి. మీ యొక్క ఆర్థిక వ్యవస్థ కూడా బలోపేతం అవుతుంది. కెరియర్ పరంగా కూడా ఈ రాశి వారు కొన్ని సమస్యలు అయితే పరిష్కరించుకోవాలి. ఈ కాలంలో మీరు అనేకమైన సవాళ్ళు అయితే ఎదుర్కొంటారు. అదేవిధంగా మీరు కొన్ని అవకాశాలను పొందుతారు. ఈ రాశి నుండి గురుడు పన్నెండవ స్థానంలో సంచారం చేసేంతకాలం అదనపు ఖర్చులు కూడా పెరిగే అవకాశం అయితే ఉంటుందండి. శని పదవ స్థానంలో మీనరాశిలోకి ప్రవేశించిన సమయంలో మీరు అనేక రంగాల్లో అద్భుతమైన విజయాలు సాధిస్తారు. అంతేకాదు మీరు కొత్త కొత్త అవకాశాలు కూడా మీకు లభిస్తాయి. అయితే మీ సీనియర్లతో మీరు కొంచెం జాగ్రత్త పడాలి. విద్యారంగంలో మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయండి. గురుడు పన్నెండవ స్థానంలో ఉండే సమయంలో విద్యార్థులు చాలా కష్టపడాలి. అయితే ఈ రాశి వారికి గురుడు మిథునంలోకి ప్రవేశించడంతో విద్యార్థులకు చాలా సానుకూలమైన ఫలితాలు అయితే ఉంటాయి. మీకు ఉపాధ్యాయుల నుండి మద్దతు కూడా ఉంటుంది. మీరు ఏదైనా సరే విషయం పైన పూర్తిగా శ్రద్ధ వహిస్తే గురుడు మీ యొక్క తెలివితేటలను, సామర్థ్యాన్ని పెంచే బాధ్యత అనేది తీసుకుంటాడు. అయితే మీరు కొంచెం జాగ్రత్త పడాలి. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాల గురించి కూడా క్లియర్గా ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం.
మృగశిర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఎవరైతే జన్మించారో వారు మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలు యందు చెప్పబడి ఉంది. మిథున రాశి వారికి చాలా తెలివితేటలు ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వీరు కొంత వ్యాపార ధోరణి కలిగి ఉంటారు. ఎవరిని నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ చాలా తెలివిగా ప్రవర్తిస్తూ అందరికీ తలలో నాలుకలాగా వ్యవహరిస్తారు. వీరికి కళలపైన ఆసక్తి అధికంగా ఉంటుంది. అల్ప సంతోషి అని వీరిని చూసి చెప్పాలి. చిన్న విషయానికి సంతోషిస్తారు. తమ మాటలతో ఇతరులను సంతోషపరుస్తారు. చక్కటి వాగ్దాటి కలిగి ఉంటారు. అవసరమైతే తను నమ్మిన వారిని ఇబ్బంది పెట్టే మనస్తత్వం అయితే కూడా వీరిలో ఉంటుంది. చంచల స్వభావం ఉంటుంది. ఏదైనా సరే పని ప్రారంభించేటప్పుడు మంచి చెడులను బేరీజు వేసుకుని కానీ పని ప్రారంభించారు. వీరికున్న చంచల స్వభావం కారణంగా మొదలు పెట్టుకున్న కార్యాన్ని మధ్యలోనే వదిలిపెట్టే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారు అనవసర విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచించడం చేత మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు కలుగుతాయి. ఈ రాశి వారి ఇతరులు నమ్మి ఏ పనిని అప్పగించరు. అందుచేత వీరు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా కూడా కనిపిస్తూ ఉంటారు. తమ మనసులో ఉన్నది ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్త పడతారు. ఇతరులు వీరి గుట్టు తెలియకుండా దాచి వారి గుట్టును సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులు నమ్మించి మంచి మార్గంలో శిక్షణిస్తారు. కానీ వీరి చిరకాలం ఎవరిని కూడా నమ్మలేరు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడి చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు చక్కటి లాభాలు గడిస్తారు. రెండు పక్షములు నడుచు వ్యవహారంలో చక్కదిద్దుకు వీరు తమ చాతుర్యంతో సరిదిద్దుతారు. న్యాయవార్త వృత్తి, వార్తా ప్రసార వృత్తి, తంతి తపాలా శాఖలు, ముద్రణాలయంలో టైపు, షార్ట్ హ్యాండ్, కావ్య రచనకు సంబంధించినటువంటి వృత్తులు యందు వీరు బాగా రాణిస్తారు. గ్రంథ రచన చేట, అనువాదము చేట, పత్రికల్లో రచనలు చేట యందు వీరు నేర్పరులు. సెక్రటరీ, రాయబారము, దౌత్య వృత్తుల్లో కూడా వీరు చక్కగా రాణిస్తారు. ఈ రాశి వారికి ధనార్జన చేయడానికి కావలసిన తెలివితేటలు ఉన్నప్పటికీ అంతగా ధనార్జన చేయలేరు. అందుచేత వీరికి ధనమును గురించిన చింత, భవిష్యత్తు గురించిన ఆందోళన ఉంటాయి. ఈ రాశి వారికి స్త్రీ పురుష సంబంధ వ్యామోహము తక్కువ. ప్రేమ ఒకరితో, వివాహం మరి ఒకరితో వీరి జీవితంలో జరగవచ్చైనప్పటికీ కూడా వీరి విషయంలో ఎవరికి కూడా తెలియకుండా వ్యవహరిస్తూ ఉంటారు. అయితే వీరికి వివాహంతో పాటు ఐశ్వర్యం కూడా దక్కుతుంది. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో వాళ్ళని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.